జగ్గయ్యపేట నియోజకవర్గంలో వత్సవాయి మండలం భీమవరం, మక్కపేట దాదాపు నాలుగైదు ఊర్లకు సంబంధించినటువంటి ఐదు వందల మంది రైతుల కష్టార్జితం, ఆరుగాలం పండించినటువంటి మిర్చి పంట కోల్డ్ స్టోరేజీ ఫలితంగా, వారి తప్పుల ఫలితంగా, నియమ నిబంధనలను పాటించినటువంటి ఫలితంగా వాళ్ళ రైతులు కష్టాల కడల్లో వీదవలసి వచ్చినటువంటి పరిస్థితి ఏర్పడింది. అందువల్ల ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా డిమాండ్ చేసేటువంటిది, సంవత్సరకాలం పండించిన పంట మిర్చి పంట మద్దతు ధర లేకపోవటం వల్ల, గిట్టుబాటు ధర లేకపోవటం వల్ల కోల్డ్ స్టోరేజీల్లో దాని శీతల గిడ్డంగులలో దాచుకోవాల్సినటువంటి పరిస్థితి, స్టోర్ చేయాల్సినటువంటి పరిస్థితి ఈ రోజున ఎందువలన వచ్చింది? కాబట్టి ప్రభుత్వ పెద్దలు ఆలోచించాలి, ప్రభుత్వం ఆత్మవిమర్శ చేసుకోవాలి. రైతే రాజు, రైతు లేనిదే దేశానికి వెన్నెముక లేదనేటువంటి సూత్రాలు కేవలం గాలిలోనే కలిసిపోతున్నాయి. గిట్టుబాటు ధర లేక ఎంతోమంది రైతులు మిర్చికి, పత్తి, ధాన్యం, అనేక మంది రైతులు ఇవాళ గిట్టుబాటు ధర లేనటువంటి పరిస్థితుల్లో కొట్టుమిట్టాడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఈ రోజున భీమవరం గ్రామంలో ఉన్నాం మేము, రైతుల్ని పరామర్శించాం. కానీ మా పరామర్శ ఓట్ల కోసం కాదు, లేదా వేరే రాజకీయ ప్రయోజనం కోసం కాదు. కష్టం, వారి కష్టానికి తగ్గ ఫలితాన్ని ప్రభుత్వం తక్షణమే నష్టపరిహారం అందజేయాలి. అలాగే స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీరామ్ తాతయ్య గారితో మాట్లాడటం జరిగింది. వారు కూడా పాజిటివ్గా స్పందించారు, సానుకూలంగా. ఈరోజు సాయంత్రం అన్ని డిపార్ట్మెంట్స్ తోటి సమావేశాన్ని ఏర్పాటు చేసి రైతుల పక్షాన నిలబడతామని చెప్పి చెప్పడం జరిగింది. కానీ కమ్యూనిస్టులుగా మా వంతు కర్తవ్యంగా ఇటు సిపిఐ, రైతు సంఘం, కౌలుదారుల రైతు సంఘం, మూడు ప్రజా సంఘాల ప్రజాప్రతినిధులు కూడా ఇక్కడ ఉన్నటువంటి రైతాంగాన్ని పెద్దలు బ్రహ్మారెడ్డి గారు, రంగారెడ్డి గారు, మల్లయ్య గారు, ఇంకితర అందరూ పెద్దలు కూడా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పెద్దలందరినీతో కూడా చర్చించి ఈరోజు కనుక చర్చలు సఫలీకృతం కాకపోతే చర్చలు విజయవంతం కాకపోతే తక్షణమే న్యాయం చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. ప్రభుత్వమే ఈ నష్టాన్ని భరించాలి. ఇన్సూరెన్స్ లేదు, నియమ నిబంధనలు పాటించాలి యాజమాన్యం. కాబట్టి యాజమాన్యం మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలి. అలాగే కోట్ల రూపాయల లోన్లు తీసుకోవటం, నోటీసులు జారీ చేసేటువంటి విధానం, ఇవన్నీ కూడా స్పష్టంగా లోపాలు క్లియర్గా వ్యవస్థలో ఉన్నటువంటి లోపాలన్నీ కనపడుతున్నాయి. కాబట్టి తక్షణమే ప్రభుత్వం స్పందించాలి, రాష్ట్ర ముఖ్యమంత్రి స్పందించాలి, రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి స్పందించాలి. స్పందించి వెంటనే తక్షణమే ప్రభుత్వం నష్టపరిహారాన్ని రైతులకి అందజేయాలని చెప్పేసి ఈ నష్టాన్ని ప్రభుత్వమే భరించి రైతుల్ని కాపాడాలని చెప్పి ఆపన్న హస్తం అందించాలని చెప్పేసి సిపిఐగా, రైతు సంఘంగా, కౌలు రైతుదారుల సంఘంగా సిపిఐ తరపున విజ్ఞప్తి చేస్తూ ఈ రైతుల పక్షాన ఎటువంటి పోరాటం చేసిన రైతాంగం వారితో సిపిఐ భుజం భుజం కలిసి పోరాటం చేసి సమస్య పరిష్కారానికి దోహదపడుతుందని చెప్పి పాత్రికేయ ముఖంగా తెలియజేస్తుంది.
J T V, Voice of Jaggayyapeta.